హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఈ వీడియోలో నేను three star five star గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో బేసిక్గా మనం అమెజాన్ ఫ్లిప్కార్ట్ ఆఫర్ వచ్చినప్పుడు మనం హోమ్ అప్లయన్సెస్ కొంటాం. దాని మీద మనం ఎక్కువగా చూసేది ఏంటంటే ఫైవ్ స్టార్ ఉందా త్రీ స్టార్ ఉందా అని చూస్తాం. సో ఎవరు ఏమి కొనుక్కుంటే మంచిది అనేది వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బేసిక్గా స్టార్ రేటింగ్ అంటే ఏంటంటే ఆ దాని మీద ఎనర్జీ సేవింగ్ని బేస్ చేసుకుని స్టార్ రేటింగ్ ఇస్తారు. ఇప్పుడు స్టార్ రేటింగ్ ఎక్కువ ఉందంటే అది ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ తక్కువ తీసుకుంటుందని అర్థం. సో దాన్ని బేస్ చేసుకుని బీఈ వాళ్ళు మనకి స్టార్ రేటింగ్ అనేది ఇస్తారు. వాళ్ళు కొన్ని రకాలైన టెస్టులు చేసి దానికి వాళ్ళు స్టార్ రేటింగ్ డిసైడ్ చేస్తారు. బేసిక్గా నేను రీసెంట్గా ఈ దసరా సేల్స్లో ఒక ఏసీ కొన్నాను. అది one point five ton three star కొన్నాను. ఎందుకు నేను త్రీ స్టార్ కొన్నాను? సో నేను బేసిక్గా ఒక ఎలక్ట్రికల్ ఇంజనీర్ ఉండి నువ్వు ఎందుకు త్రీ స్టార్ తీసుకున్నావు అంటే, నేను బేసిక్గా ఏసీని ఎప్పుడు సమ్మర్లోనే వాడతా. వింటర్ అండ్ రైనీ సీజన్లో మనకి ఏసీతో పని లేదు. సో నేను సమ్మర్ ఫోర్ మంత్సే వాడతాను. ఈ సమ్మర్ ఫోర్ మంత్స్ కూడా నేను ఎక్కువగా వాడతానంటే ఎక్కువగా వాడకపోవచ్చు. సో ఈ ఫోర్ మంత్స్ కోసం నేను ఫైవ్ స్టార్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. సో ఎవరైనా ప్రతిరోజు వాడుతున్న వాళ్ళు ఫైవ్ స్టార్కి వెళ్ళండి. అలాగే నేను ఎందుకు త్రీ స్టార్కి వెళ్ళానంటే ఇప్పుడు చూద్దాం. త్రీ స్టార్ ఏసీ కాస్ట్ ఇక్కడ ఉందా, ముప్పై ఐదు వేల తొమ్మిది వందలు ఉంది. అదే ఏసీ ఫైవ్ స్టార్ కాస్ట్ వచ్చి నలభై రెండు వేల నాలుగు వందల తొంభై ఉంది. ఎంత డిఫరెన్స్ ఉంది మనకి? ఇంచుమించుగా రఫ్గా ఆరు వేల ఐదు వందల దాకా డిఫరెన్స్ ఉంది. సో ఈ ఆరు వేల ఐదు వందలకి నేను ఎలా అని చెప్తాను, జస్టిఫికేషన్ ఇస్తాను చూడండి. ఇప్పుడు నేను త్రీ స్టార్ ఏసీ ఓపెన్ చేశాను. దీంట్లో మనం పవర్ కన్జంప్షన్ అని వాడు మెన్షన్ చేసి ఇస్తాడు మనకి. ఇలా చూస్తే కిందకు వస్తే మీరు ఈ స్టార్ లేబుల్ కింద చూడండి, కింద లాస్ట్లో ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ అని ఇచ్చి తొమ్మిది వందల అరవై ఆరు point four seven units per year అని ఇచ్చాడు. అంటే ఇక్కడ ఏంటంటే మన ఏసీని వన్ ఇయర్ పాటు వాడితే తొమ్మిది వందల అరవై ఆరు point four seven units consumption చేస్తాం. అదేంటి త్రీ స్టార్ ఏసీ. అదే నేను ఫైవ్ స్టార్ ఏసీకి వెళ్తా. ఇప్పుడు ఫైవ్ స్టార్ ఏసీలో సేమ్ దాని యొక్క పవర్ కన్జంప్షన్ చూద్దాం. దాని లేబుల్ మీద చూడండి, seven eighty five point nine nine చూసారా? ఇది సెవెన్ ఎయిటీ ఫైవ్ వచ్చింది మనకి. అది వచ్చి నైన్, ఇది వచ్చి మనకి ఎంత చూపిస్తున్నారు చూద్దాం.
Nine double six. ఇప్పుడు మనం కాలిక్యులేటర్ ఓపెన్ చేద్దాం. కాలిక్యులేటర్ ఓపెన్ చేసి చూద్దాం. Nine double six minus seven eighty five అంటే one eighty one units. So నేను సంవత్సరం అంతా వాడితే సేవ్ చేస్తుంది one eighty five one eighty one into unit five rupees వేసుకుందాం బేసిక్గా, లేదా మీరు టెన్ రూపీస్ వేసుకున్న పద్దెనిమిది వందలు అవుతుంది. నేను ఫుల్గా సంవత్సరం అంతా ఏసీ వాడితే పద్దెనిమిది వందలు. ఇప్పుడు నాకు డిఫరెన్స్ ఎంత ఉంది? ఆరు వేల ఐదు వందలు ఉంది. సో ఆరు వేల ఐదు వందలు డివైడెడ్ బై పద్దెనిమిది వందలు. సో మూడున్నర సంవత్సరాలు వాడాలి నేను. మూడున్నర సంవత్సరాలు కంటిన్యూస్గా ఏసీ రెండు వాడితే మనకి ఆ డిఫరెన్స్ కవర్ అవుతుంది. జ బేసిక్గా నేను సమ్మర్లో వాడతా. సమ్మర్ అంటే నాలుగు నెలలు, ఫోర్ నాలుగు నెలలు వాడానుకోండి అంటే మిగతా ఎనిమిది నెలలు ఖాళీ. అంటే దీని ప్రకారం చూస్తే ఇంటూ టూ టైమ్స్ చేయండి. ఇప్పుడు వచ్చిన వాల్యూ ఇంటూ టూ టైమ్స్ చేస్తే నేను సెవెన్ ఇయర్స్ వాడాలి ఆ ఏసీని. ఈ అమౌంట్ సేవ్ చేయాలంటే దీని లోపల దాని ఇంట్రెస్ట్ ఎంత, ఇవన్నీ క్యాలిక్యులేట్ చేయాలిగా. ఆ సిక్స్ థౌసండ్ ఇంట్రెస్ట్ క్యాలిక్యులేట్ చేస్తే చాలా వస్తుంది. సో ఇంత పవర్ బిల్ సేవ్ చేయడానికి నేను ఆరు వేల ఐదు వందలకి దాకా రావాలంటే సెవెన్ ఇయర్స్ వాడాలి. ఈ సెవెన్ ఇయర్స్లో దాని యొక్క వాల్యూ ఎంత, దానికి ఇంట్రెస్ట్ ఎంత వస్తుంది, ఏసీ అన్న సెవెన్ ఇయర్స్ పనిచేస్తుందో లేదో తెలియదు. సో ఇవన్నీ కన్సిడర్ చేసుకోవాలి. అందుకే నేను త్రీ స్టార్కి వెళ్ళా. సో ఎవరైనా తక్కువ యూజెస్ ఉంటాయి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మీ మనీ వేస్ట్ చేసుకోకుండా త్రీ స్టార్కి వెళ్ళిపోండి. సో నాకు పర్వాలేదు, మేము ఫైనాన్షియల్గా స్టేబుల్గా ఉన్నాం, మాకు క్వాలిటీ కావాలంటే ఫైవ్ స్టార్కి వెళ్ళండి. ఇది నేను చెప్పేది మిడిల్ క్లాస్ లోయర్ ఉన్న వాళ్ళ కోసం. కానీ జనరల్గా మనం ఒక యూనిట్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ సేవ్ చేస్తామంటే ఒక యూనిట్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ జనరేట్ చేసినట్టు లెక్క. సో ఎప్పుడు ఎనర్జీ వేస్ట్ చేయకూడదని చెప్తారు. కానీ ఇక్కడ ఫైనాన్షియల్గా చూసుకోవాలి కాబట్టి నేను ఈ సజెషన్ ఇస్తున్నాను. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.